Hello friends, welcome to RG vlogs. కూరగాయలు కొనడం కోసం నేను మార్కెట్కి వచ్చాను అనమాట. చూసారా ఎంతమంది ఉన్నారు, వెహికల్స్ మొత్తం అంతా. ఇంకా అక్కడే అన్నమాట కూరగాయలు తీసుకుంది. పక్కనున్న హోటల్లో ఒక దోశ తీసుకొచ్చానమాట Chinnu కోసం. తనకు తన చేతులతో తినడం అంటేనే చాలా ఇష్టం. నేను తినిపిస్తే అస్సలు ఒప్పుకోడు అనమాట. ఇంకా చిన్న ప్లేట్లో తనకు దోశ అంతా చిన్న చిన్న పీసెస్ వేసి ఇచ్చానమాట. తనే తింటున్నాడు ఎంచక్క. చిన్నగా తిన్నానా అన్నా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నాడు, ఎక్కడ నేను తినేస్తానేమో అని. ఇంకా లాస్ట్కి ప్లేట్ కూడా తీసుకొని తీసుకో అమ్మా నువ్వే తిను అని చెప్పి నాకు కూడా ఇస్తున్నాడు తినమని చెప్పి. ఇంకా ఇక్కడ చూసాడా, ఆ బాస్కెట్ మీద కూర్చొని గెంతులు వేస్తున్నాడు పాలబుడి నోట్లో పెట్టుకొని. ఎంతసేపు నా పాలబుడి నోట్లో పెట్టుకునే ఉంటాడు. పక్కన తీసినా కూడా దాన్ని మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ నోట్లో పెట్టుకుంటాడు. ఇంకా ఆ బాస్కెట్లో మొత్తం తన టాయ్స్ ఉంటాయన్నమాట. టాయ్స్ మొత్తం రూమ్ అంతా టాయ్స్తో నిండిపోయి ఉంటుంది. మొత్తం అన్నీ నేను సర్దడం, తను తీసేయడం, అదే పని అనమాట రోజు. ఇంక లాస్ట్కి వాళ్ళ నాన్న అయితే టాయ్స్ అది బాస్కెట్ తీసుకుపోయి కబోర్డ్లో పైన పెట్టేశాడు అనమాట. ఇంక నేను వాడు ఏడుస్తున్నాడని చెప్పి మళ్ళీ కిందికి తీసా. కిందికి తీసిన దానికి రూమ్ అంతా టాయ్స్ అంతా నిండిపోయింది. ఇంకా దిగరా బాస్కెట్ ఎక్కడ విరిగి నువ్వు కింద పడతావు అని చెప్తున్నా కూడా దిగట్లేదనమాట. రారా అంటే కూడా రావట్లేదు. ఏం చక్క పాలబుడ్డి నోట్లో పెట్టుకొని బాస్కెట్ మీద కూర్చొని గెంతులేస్తున్నాడు. మీ ఇంట్లో కూడా ఇలాంటి పిల్లలు ఉన్నారా, ఇంత అల్లరి చేసేవాళ్ళు? ఇంకా మా Chinnu అయితే ఫుల్ అల్లరి అనమాట. నా పెద్ద అబ్బాయి అయితే షన్ను అస్సలు ఇంత అల్లరి లేదు, కానీ Chinnu అయితే చాలా అల్లరి. ఇంకా నాకైతే షన్నునే చాలా కొంచెం ఎక్కువ అల్లరి కాదు అనిపించింది అనమాట. ఇంకా చిన్నపిల్లలు ఉంటే ఇలాగే అండి, మొత్తం రూమ్ అంతా ఇలా బొమ్మలతోనూ వస్తువులతో అంతా నిండిపోయి ఉంటుంది. మనం క్లీన్ చేసుకొని అన్నీ సర్ది పెట్టుకోవాలి, అది మామూలే ప్రతి ఒక్కరికి, మదర్స్కి. Thanks for watching.